BABA LOCAL TVకి స్వాగతం. ప్రతిక్షణం ప్రజల కోసం చూస్తూనే ఉండండి.
బిఆర్ఎస్ ఫ్లెక్సీలను తొలగించడం దారుణం నల్ల రాహుల్. BABA LOCAL TVకి స్వాగతం. ప్రతిక్షణం ప్రజల కోసం చూస్తూనే ఉండండి. జనగామ జిల్లా లింగాల ఘనపురం మండలం నెల్లుట్ల గ్రామంలో బిఆర్ఎస్ పార్టీ ఏర్పాటు చేసిన రంజాన్, ఉగాది, గుడ్ ఫ్రైడే శుభాకాంక్షలు తెలియజేస్తూ ఫ్లెక్సీలు ఏర్పాటు చేయడం జరిగింది. ఇటీ ఫ్లెక్సీలను స్టేషన్ మకాన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి నెల్లుట్ల గ్రామానికి వస్తున్నారనే కారణంతో ఫ్లెక్సీలను తొలగించడాన్ని నెల్లుట్ల గ్రామ శాఖ ఆధ్వర్యంలో తీవ్రంగా ఖండించడం జరిగింది. ఫ్లెక్సీలో కేవలం ప్రజలకు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఏర్పాటు చేసినవి మాత్రమే.
మాత్రమే అధికార పార్టీకి కానీ ఎమ్మెల్యేకి కానీ ఎవరికి వ్యతిరేకంగా ఏర్పాటు చేసినవి కాదు. గతంలో చూసుకుంటే ఏ ఒక్కరోజు కూడా ఏ ఒక్క పార్టీకి అభ్యంతరకరంగా కానీ ఇబ్బందికరంగా కానీ ఎన్నడూ జరగలేదు. కానీ ఈరోజు చూసుకుంటే ఒక ఎమ్మెల్యే గ్రామానికి వస్తున్నాడు అంటే వేరే పార్టీ వాళ్ళ ఫ్లెక్సీలను తొలగించాలనడం సిగ్గుచేటు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు సుధీర్ రెడ్డి, నల్లా మైసయ్య, వంగ సతీష్, నల్లా స్వామి, లింగమూర్తి, జగ్గం అశోక్, రామచందర్, ఎదునూరి నరేష్, మైనారిటీ నాయకులు ఆజాం, రియాజ్, అక్బర్, ఇమ్రాన్, నల్లా కుమార్, శేఖర్, తుడిగొండ రాజు, సిద్ధులు, గణేష్, లక్ష్మణ్, సురేష్ తదితరులు పాల్గొన్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
జై తెలంగాణ, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ. ఈరోజు మా నెల్లుట్ల గ్రామంలో చూసుకుంటే ఇన్ని సంవత్సరాల నుండి కూడా గత ప్రభుత్వంలో మేము ఉన్నప్పుడు ప్రతి ఒక్క పార్టీకి కూడా మేమందరం కలిసిమెలిసే అన్నదమ్ములాగా ముందుకు సాగినాం. ఏ ఒక్క రోజు కూడా తారతమ్య భేదాలు లేకుండా ప్రతి ఒక్కరం ఎటువంటి అహంకారం కానీ ఎటువంటి గర్వం కానీ చూపించుకోకుండా పార్టీల భేదాలు లేకుండా కుల మతాలకు అతీతంగా మేము ముందుకు పోయినాం. కానీ ఈరోజు మా దురదృష్టం ఏందో కానీ మా పార్టీ నుండి గెలిచిన ఒక ఎమ్మెల్యేనే కాంగ్రెస్లోకి పోయి ఈరోజు మా పార్టీని అణచివేయాలని చూస్తున్నాడు. అది మీతోని కాదు, ఎందుకంటే మీరు గెలిచింది కూడా మా యొక్క కష్టంతోనే. అయినా కూడా అది మర్చిపోయి ఈరోజు మమ్మల్ని ఏదో చేయాలని చెప్పి కనీసం మేము మీ యొక్క కార్యక్రమానికి కానీ మీ యొక్క ప్రభుత్వానికి కానీ ఎటువంటి వ్యతిరేకంగా మేము ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలు కాదు అవి. పండుగ శుభాకాంక్షలు ప్రజలకు తెలియజేసుకుంటూ మత సామరస్య మేము ఈ యొక్క ఫ్లెక్సీలను ఏర్పాటు చేయడం జరిగింది. కానీ ఈరోజు మీరు ఒక సన్నబియ్య కార్యక్రమానికి అధికార ప్రోగ్రాం అని వస్తున్నారు. సరే, దానికి మేమైతే ఏం ఆటంకం కలిగించలేదు. మరి ముఖ్యంగా ఆ యొక్క ఫ్లెక్సీలో మీకు వ్యతిరేక నినాదాలు కానీ గవర్నమెంట్కి వ్యతిరేక నినాదాలు కానీ ఏ ఒక్కటి కూడా ఏర్పాటు చేయలేదు. అంతేకాకుండా మేము మిమ్మల్ని కళ్యాణ లక్ష్మితో పాటు బంగారం ఇవ్వమని అడగలేదు. రైతు రుణమాఫీ మొత్తం కంప్లీట్ కాలేదు, మా గ్రామంలోకి రైతు రుణమాఫీ చేసినాకనే అడుగు పెట్టాలని చెప్పి ఆ ఫ్లెక్సీలో ఏర్పాటు చేయలేదు. అంతేకాకుండా రైతు యొక్క భరోసా ఆ పైసలు వేసినాకనే మీరు నెల్లుట్లకు రావాలని మేము ఫ్లెక్సీలలో ఏర్పాటు చేయలేదు. కానీ మీరు ఈ యొక్క ఫ్లెక్సీలను ఎందుకు తొలగించారో మీరు తెలియజేయాలి. మేము ఈ యొక్క గ్రామ పంచాయతీ అధికారులతో మాట్లాడినప్పుడు మా ఉన్నతాధికారులు మాకు చెప్పారు అంటున్నారు. మరి గ్రామ పంచాయతీ అధికారుల అధిక ఉత్సాహమా, లేకపోతే లోకల్ కార్యకర్తల అధిక ఉత్సాహమా, లేకపోతే ఎమ్మెల్యే గారి ఉత్సాహమా మీరు తెలియజేయాలి. ఎందుకంటే భయాందోళనకు గురవుతున్నారా? మరి రానున్న రోజుల్లో మా భవిష్యత్తు ఉంటుందా లేదా, ఒకవేళ ఉప ఎన్నికలు వస్తే మా పరిస్థితి ఏమవుతుంది అని చెప్పి భయపడుతున్నారా? ఈ యొక్క కార్యక్రమం.
నెల్లుట్ల గ్రామ ప్రజలకు ఉగాది, రంజాను, గుడ్ ఫ్రైడే దాదాపుగా మూడు మతాలకు సంబంధించినటువంటి శుభాకాంక్షలు తెలుపుతూ గౌరవ మా గ్రామశాఖ అధ్యక్షులు కావచ్చు, మండల నాయకులు, రైతు కోఆర్డినేటర్లు, మేమంతా కలిసి ఒక ఫ్లెక్సీలు గ్రామ ప్రజలకు మూడు మతాలకు సంబంధించి హిందూ, ముస్లిం, క్రిస్టియన్ ముగ్గురికి సంబంధించిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ మేము ఫ్లెక్సీలు ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఈరోజు ప్రభుత్వ పథకాల కార్యక్రమంలో భాగంగా అట్టి ఫ్లెక్సీలను ఏ ఉద్దేశంతో తీసేసిరో ఏమో కానీ రానున్న రోజులల్లా వాళ్లకు భవిష్యత్తు ఉండదు కావచ్చు, ఇంకా వీళ్ళు ఇట్లా మేము అని అనుకుంటారు. కానీ ప్రజలు అన్నీ గమనిస్తారు, ఎవరు ఏంది ఎవరు ఏంది అనేది అంతా గమనిస్తారు. ఏ పార్టీ ఏ విధంగా చేస్తుంది, బీఆర్ఎస్ ఉన్నప్పుడు ఏ విధంగా ఉండే, కేసీఆర్ నాయకత్వంలో ఏ విధంగా అంతా ప్రజలు గమనిస్తారు. దయచేసి ఇలాంటి దుశ్చర్య మేము ఎందుకంటే రోడ్డు మీదకి వచ్చి రాస్తారోకో చేసో లేక ధర్నా చేసో చేయదలుచుకోలేదు, గవర్నమెంట్ ప్రోగ్రాం కాబట్టి. దయచేసి కడియం శ్రీహరి గారికి విజ్ఞప్తి ఏంటంటే ఇంకోసారి ఇలాంటి యొక్క దుశ్చర్యకు చేయొద్దని మేము రిక్వెస్ట్ చేస్తూ కోరుకుంటున్నాం.
జై తెలంగాణ.
జై తెలంగాణ.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరికొన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.